Hello hi friends, welcome to మన వ్లాగ్స్. ఈ రోజు వచ్చేసి నేనైతే ఒక ప్రోడక్ట్ తీసుకొచ్చానండి. చూసారా, ఇది ప్రతి ఒక్క అమ్మాయి హ్యాండ్ బ్యాగ్ లో ఉండాల్సిన ప్రోడక్ట్ అండి. ఫస్ట్ అయితే ఈ ప్రోడక్ట్ ఏంటి, ఎంత, నేనైతే ఏదైనా కూడా ఫైవ్ హండ్రెడ్ బిలోనే తీసుకుంటానని మీకైతే తెలుసు కదా. సో ఫస్ట్ అయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈ వీడియోకి ఒక వన్ ఫిఫ్టీ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకు అంటే చాలా మందికి తెలియనివి నేను మీకు తెలియజెప్తున్నాను కాబట్టి మీరు లైక్ చేస్తే ఏమవుతుంది అంటే చాలా మందికి మన వీడియో అయితే రీచ్ అవుతుందండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోలోకి వెళ్ళిపోతే నేనైతే ఒక మేకప్ కిట్ అయితే తీసుకున్నానండి. దీన్ని నేనైతే రివ్యూ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే దీంతో పాటు నాకు కాంబోలో కూడా వచ్చినాయి కాబట్టి ఇది నేను త్రీ హండ్రెడ్కే తీసుకున్నాను. ఓకే, సో ఫినిషింగ్ అయితే ఇలా ఉందండి. చాలా పోర్టబుల్, మీరు ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు. చిన్న వాలెట్ లో కానీ, పర్స్ లో కానీ, హ్యాండ్ బ్యాగ్ లో కానీ, ఈవెన్ ఇప్పుడు కాలేజ్ పిల్లలు కూడా క్యారీ చేస్తున్నారు కదా. థౌజండ్స్ థౌజండ్స్ పెట్టి మేకప్ ప్రోడక్ట్స్ తీసుకునే కంటే హండ్రెడ్స్ లో మంచి క్వాలిటీవి తీసుకోండి అబ్బా. ఎందుకు అంటే మేకప్ ప్రోడక్ట్స్ యూజ్ చేయడం ఎంత ఇంపార్టెంట్, వాటి వల్ల హెల్త్ కూడా ఎఫెక్ట్ కావద్దు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అంత ఇప్పుడు చాలా మంది ఉంటారు మిడిల్ క్లాస్ వాళ్ళు మేకప్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తారు అన్నది మాట మాత్రం నిజమండి. ఎందుకు అంటే బడ్జెట్ ఎక్కువ ఉండదు, కానీ థౌజండ్ థౌజండ్స్ పెట్టి తీసుకుంటూ ఉంటారు. అబ్బా ఇంత పెట్టాను అనేసి ఇంట్లో మాత్రం ఖచ్చితంగా తిట్లయితే ఉంటాయి కదా. మరి అవన్నీ ఎందుకండి, అవన్నీ పక్కకు తోసేయండి, వేలకు వేలు పెట్టడం ఆపేయండి, వందల్లో పెట్టి షాపింగ్ చేయండి. ఖచ్చితంగా మీ ఫే అంటే మీ లుక్ని అయితే ఎలివేట్ చేసుకోండి. ఓకే, ఇంకేమీ చెప్పను, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే ఐ షాడో ప్యాలెట్ అండి. మీ ఓన్లీ ఐ షాడో ప్యాలెట్ కి త్రీ హండ్రెడ్ పెట్టి తీసుకున్నామంటే నేనంత పిచ్చిదాన్ని కాదండి. చూడండి, వీడియో అయితే లాస్ట్ వరకు చూస్తే మాత్రం వర్త్ అనేసి మీరే అంటారు. చూసారా, ఇది వచ్చేసి ఐ షాడో ప్యాలెట్ అండి. ఆల్మోస్ట్ నాకైతే ఫార్టీ ఫైవ్ షేడ్స్ వరకు ఉన్నాయి. సో ఈ ఫార్టీ ఫైవ్ షేడ్స్ దీంతో పాటు ఒక మిర్రర్ కూడా వచ్చిందండి. సో మీకు ఎక్స్ట్రాగా మిర్రర్ క్యారీ చేయాల్సిన పని అయితే తప్పుతుందండి. సో ఇప్పుడు దీంట్లో ఏముంది అనేసి అనుకుంటున్నారా? వెయిట్ అబ్బా, ఇదిగోండి, ఇది వచ్చేసి puff, two shades of powder and ఇది వచ్చేసి lipsticks, బ్రషెస్. ఇక చెప్పండి, ఇప్పుడు చెప్పండి అబ్బా. ఇదిగోండి, ఇవి వచ్చేసి four shades of lipsticks, powder వచ్చింది.
అండ్ చిన్న పఫ్ కూడా వచ్చింది. ఇప్పుడు చెప్పండి, అసలు అమ్మాయిలకు కావాల్సిన ఏంటి? ఇవే కదా మెయిన్. ఐ షాడో ఉండాలి, lipstick ఉండాలి, పౌడర్ ఉండాలి, అండ్ దానిపైన గ్లిట్టర్స్ ఉండాలి, అండ్ చీక్ టింట్ ఉండాలి. ఇవన్నీ ఇందులోనే ఉన్నాయి కదా. ఒక్కటి తక్కువైంది. ఎస్, మీరు అన్నట్టుగానే ఒక్కటి తక్కువైంది. సో దీంతో పాటు నాకైతే ఈ కాంబోలో ఇవి ఐలైనర్స్ అండి. జెల్ ఐలైనర్ వచ్చింది అండ్ పెన్సిల్ ఐలైనర్ వచ్చిందండి. ఓకే, ఇక ఇంకేంటండి, మన మేకప్ అయితే ఆల్మోస్ట్ డన్ కదా. So first of all product అయితే చూపించాను, దీని యూసేజ్ ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ ఐ షాడో ప్యాలెట్ ని, పైన ఉన్న ఐ షాడో ప్యాలెట్ ని నేనైతే డిఫరెంట్ డిఫరెంట్ వేస్ గా యూస్ చేసి మీకు చూపిస్తానండి. ఐ షాడో ప్యాలెట్ అంటే ఓన్లీ కండ్లకే కదా పెట్టుకునేది అంటే మీరు అలా అనుకుంటే పప్పులో కాలేసినట్టేనండి. ఎందుకు చెప్పాలా, చూడండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇందులో మనకైతే చాలా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అయితే ఇచ్చారండి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఫేస్ మీద ఎన్నెన్ని యూస్ చేస్తామో తెలుసా? డిఫరెంట్ డిఫరెంట్ ఆల్మోస్ట్ ఒక ten to fifteen products use చేస్తామండి. మీరు ఎవరైనా మ్యారేజ్ కి బ్రైడల్ మేకప్ కి బుక్ చేసుకుంటే మాత్రం వాళ్ళు ఎన్ నెంబర్ ఆఫ్ ప్రోడక్ట్స్ అయితే యూస్ చేసి ఉంటారండి. అదొక్కటి కాకుండా నన్ను అంటే నా పరంగా just two to three products లో మన మేకప్ అయిపోయేటట్టు నేను చూపిస్తానండి. ఇక్కడ నేను చూసినట్టయితే నేను సేమ్ ఇదే ఐలైనర్ అయితే నేను పెట్టుకున్నానండి. నా ఐలైనర్ చూసినట్టయితే ఇది వాటర్ ప్రూఫ్ అండి. అండ్ ఇదొకటి వచ్చేసి లిక్విడ్ ఐలైనర్. ఇప్పుడు నాకు వచ్చింది ఏంటంటే ఇది వచ్చేసి పెన్సిల్ ఐలైనర్. పెన్సిల్ ఐలైనర్ నేనేం చేశానంటే ఈ ఐలైనర్ని నేను మల్టిపుల్ వేస్గా యూజ్ చేస్తానండి. ఐలైనర్ని ఓన్లీ కండ్లకే కాకుండా నేను ఐబ్రోస్ షేడ్ ఉంది కదా, నేను ఐబ్రో పెన్సిల్ లాగా కూడా నేను ఇదే ఐలైనర్ని యూజ్ చేస్తాను. ఎందుకంటే నాకు కొంచెం డార్క్గా కనిపించడం ఇష్టం కాబట్టి నేను ఇలా యూజ్ చేస్తానండి. అంటే ఒక ప్రోడక్ట్ని దాని పర్పస్లోనే ఎందుకు మనం మల్టీవేస్గా యూజ్ చేయాలండి. ఎందుకంటే ఒక్కొక్క ప్రోడక్ట్కి వందల వందలు ఎందుకు చెప్పండి పెట్టి వేస్ట్ చేయడం. సో ఇదొకటి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ లాగా యూజ్ చేయొచ్చు. ఎగ్జాంపుల్ ఇందులో నాకైతే ఇప్పుడు గోల్డ్ కలర్ షేడ్ ఉంది. ఈ గోల్డ్ కలర్ షేడ్ని నేను ఎలా యూజ్ చేస్తాను అంటే కొన్నిసార్లు ఈ షేడ్ చూసినట్టయితే కొంచెం వైట్ ఇష్యూ వచ్చింది. అట్లాంటప్పుడు నేను ఏం చేస్తానంటే హైలైటర్, చాలా మందికి ఓన్లీ ఫేస్లో కొన్ని అంటే కొన్ని కొన్ని పార్ట్స్ అయితే హైలైట్ అవ్వాలి అనుకుంటారు. ఇది చూడండి, బిఫోర్ అండ్ ఆఫ్టర్ మీరే చూడొచ్చు. నా ఫేస్ మీద చిన్న గ్లిటర్ ఫినిషింగ్ అయితే కనిపిస్తుందా? సో ఆ గ్లిటర్ ఫినిషింగ్ అనేది ఇప్పుడు హైలైటర్కి ఒక టూ హండ్రెడ్ ఉంటుంది కావచ్చు. ఇప్పుడు ఆ హైలైటర్కి మళ్ళీ టూ హండ్రెడ్ పెట్టడం ఎందుకండి? ఇది ఒక్కటి ఉండగా ఇంకొకటి చాలా మంది బ్లషీ అండ్ ఐలైనర్ కావాలి అనుకుంటారు. బ్లషీ ఐలైనర్ ఏంటంటే పెన్సిల్ ఐలైనర్ తోటి ఇలా రబ్ చేసుకొని జస్ట్ స్మోకీ ఫినిషింగ్ ఇవ్వాలి అనేసి అనుకుంటారు. ఆ స్మోకీ ఫినిషింగ్ కూడా మనం ఎలా యూస్ చేసుకోవచ్చు అంటే, ఇక్కడ ఒకటి బ్లాక్ షేడ్ ఉంది చూసారా? ఈ బ్లాక్ షేడ్ ని ఇక్కడ ఒక బ్లాక్ షేడ్, ఈ బ్లాక్ షేడ్ ని కూడా మనం ఇలా పెట్టుకొని ఇలా మనం పెట్టుకున్నాము అంటే మంచి ఇట్లా డార్క్ ఫినిషింగ్ షేడ్ అయితే వస్తుంది. చూసారా? ఇక్కడ నా ఐ నా రెప్పలు చూసారా, మంచిగా ఇట్లా గ్లిటర్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇంకొక ప్రోడక్ట్ ఎందుకండి మనం యూస్ చేయడం? సో నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఇక్కడ లైట్ పింక్ షేడ్ అయితే మీకు కనిపిస్తుంది కదా, ఈ లైట్ పింక్ షేడ్ ని నేనేం చేస్తున్నానంటే నా చీక్ టింట్ లాగా యూస్ చేస్తున్నాను. ఇదిగోండి డిఫరెన్స్ చూడండి, దీనికి ఏమీ లేదు. ఇక్కడ చూడండి డిఫరెన్స్, షైనింగ్ ఉంది కదా. సో అంటే చీక్ టింట్ అమౌంట్ కూడా నేను మీకు సేవ్ చేపించినట్టే కదా. ఓకే, మళ్ళీ ఇంకొకటి, చాలా మందికి గ్లాసీ lipstick అయితే కావాలి. గ్లాసీ lipstick ఒక్కొక్కటి మార్కెట్లో మ్యాట్ ఫినిషింగ్ అయితే above four hundred or above five hundred అయితే ఉంటుందండి. అంత ఎందుకు పెట్టడం అండి, నార్మల్ lipstick ఉంది కదా, నార్మల్ lipsticks నే మనం షైనింగ్ గా అయితే చేసుకోవచ్చు. ఎలా అనుకుంటున్నారా? Let's wait. So నాకైతే నేను డా లైట్ పింక్ ఉంది కదా, ఈ లైట్ పింక్ ని నేనేం చేస్తున్నాను అంటే ఇదిగోండి, జస్ట్ ఐ షాడో ప్యాలెట్ తోటి ఐ షాడోస్కి పెట్టుకునే ఐటమ్స్ని నేను నా ఫేస్ మీద ప్రతి ఒక్క ప్రోడక్ట్ని అయితే రిప్లేస్ చేస్తున్నానండి. చూసారా, బిఫోర్ ఈ గ్లిట్టర్ ఫినిషింగ్ పెట్టక ముందు అండ్ ఆఫ్టర్ ఈ ఫినిషింగ్ చూసారా? ఇదొకటి. అసలు first of all eye shadow ప్యాలెట్ని కళ్ళకే పెట్టుకోవట్లేవేంటి అంటే చెప్తాను చూడండి అబ్బా. చాలా మంది ఏం చేస్తారు, కళ్ళకి పెట్టే ముందు ఫస్ట్ ఫస్ట్ మస్తు ఎక్కువగా తీసుకుంటారు, అది బాగా హైలైట్ అయితే అవుతుంది. సో ఇప్పుడు నేను యూస్ చేసే టెక్నిక్ ఏంటి తెలుసా, నేను కూడా ఫస్ట్ ఎక్కువగానే యూస్ చేస్తాను. అంటే బేస్డ్ ఆన్ డ్రెస్సెస్ని బట్టి, అవుట్ఫిట్ని బట్టి. ఇప్పుడు నేను కొంచెం ఇండో వెస్ట్రన్ వేసాను, అంటే ఇది ట్రెడిషనల్ కాదు, ఇది వెస్ట్రన్ కూడా కాదు. అలాంటప్పుడు నేనేం చేస్తున్నానంటే కొంచెం పింక్ యూస్ చేస్తున్నాను. ఇదిగోండి, జస్ట్ ఇలా పింక్ కొంచెం తీసుకున్నాను. అలాగే దీంట్లో నేను ఏం చేస్తున్నానంటే గోల్డ్ యాడ్ చేస్తున్నా. పింక్ అంటే ప్యూర్గా ట్రెడిషనల్కి పెట్టుకోవచ్చు కదా. పింక్ గోల్డ్ యాడ్ చేస్తే మనకి ఇక్కడ ఫినిషింగ్ చూడండి, చూడండి, ఇప్పుడు ఈ రెండు మనం చూసి ఒక్కసారి మీరే కన్వే చేసుకోండి. ఇది నేను ఐ షాడో ప్యాలెట్ అప్లై అంటే ఐ షాడో అయితే అప్లై చేయలేదు, ఇది నేను అప్లై చేశాను. చాలా అంటే చాలా లైట్గా అయితే అప్లై చేశాను. బట్ చూడండి ఎంత సూపర్గా అయితే ఉందో. అలాగే నేను సెకండ్ ఐకి కూడా అయితే అప్లై చేసుకుంటున్నాను. ఇదిగోండి, నిన్న టూ ఐస్కి నేనైతే అప్లై చేసుకున్నాను. సో డిఫరెన్స్ అయితే మీరే చూడొచ్చు. అంటే పింక్ అనేది ట్రెడిషనల్ వేర్కి పెట్టుకుంటారు కదా, మరి వెస్ట్రన్ అప్పుడు ఏం పెట్టుకోవాలి అన్నప్పుడు ఇది పర్ఫెక్ట్ షేడ్. అంటే పెట్టుకొని పెట్టుకున్నట్టు దూరం నుంచి అయితే మన షేడ్ అయితే కనిపించద్దు, బట్ గ్లిటర్ ఫినిషింగ్ అయితే రావాలి. ఇది ఒకటి. ఇంకోటి ఏంటంటే చాలా మంది ఏం చేస్తారు అంటే ఐబ్రోస్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఒక ఫౌండేషన్ పెట్టుకొని దాన్ని తెల్లగా అవ్వేటట్టు చేస్తారండి. బట్ ఆ ఫౌండేషన్ ని కూడా మీరు రిప్లేస్ చేయొచ్చండి. చెప్పాలా ఎలా రిప్లేస్ చేయొచ్చు? అన్ని ఐ షాడో ప్యాలెట్ తోటేనా? సో ఇప్పుడు మనకున్నవైతే యూస్ చేసుకుందామండి. ఇదిగోండి, ఇవేంటంటే ఈ పౌడర్స్ ఉన్నాయి కదా, ఈ పౌడర్స్ ని నేను మల్టీపర్పస్ ఈ పౌడర్స్ ని కూడా నేను మల్టీపర్పస్ గా యూస్ చేస్తానండి. ఇందులో వచ్చేసి అయితే టూ డిఫరెంట్ షేడ్స్ గా ఉన్నాయి. ఇదేంటంటే ఇది స్కిన్ షేడ్ అన్నమాట. ఈ స్కిన్ షేడ్ లో షైనింగ్ అయితే ఉండదు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ స్కిన్ షేడ్ వచ్చేసి షైనింగ్ ఉండదు. అదే ఈ వైట్ వచ్చేసి దీంట్లో గ్లిటర్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ నేను ఫేస్ మీద టూ అప్లై చేసుకున్నాను, మీరు చూడొచ్చు. పైన వచ్చేసి నేను స్కిన్ షేడ్ అప్లై చేశాను, కింద వచ్చేసి వైట్ షేడ్ అయితే అప్లై చేశాను. సో వైట్ షేడ్ లో డిఫరెన్స్ ఏంటంటే కొంచెము మెరుపుల్లాగా గ్లిటర్ ఫినిషింగ్ వస్తుంది. సో అలాంటప్పుడు మీరు బేస్డ్ ఆన్ మీ పార్టీని తగ్గట్టు మీరు ఈ పౌడర్ని అయితే సెట్ చేసుకోవచ్చు. అంటే మీరు ఏ అంటే బాగా హెవీగా పార్టీకి వెళ్తున్నారు అన్నప్పుడు ఫస్ట్ ఇది అప్లై చేసుకోవాలండి. ఫస్ట్ ఇది అప్లై చేసుకున్న తర్వాతనే అప్పుడు మనకి అవసరం ఉన్న ప్లేసెస్ లో అంటే లైక్ చాలా మంది నోస్ ని హైలైట్ చేస్తారు, అండ్ కళ్ళ కింద ఉన్న డార్క్ సర్కిల్స్ ని కవర్ చేస్తారు, అండ్ కొంతమంది ఇక్కడ ఈ ఏరియాలో ఎందుకంటే మౌత్ ఏరియాలో కొంచెం డార్క్ ఉంటుంది కాబట్టి ఇక్కడ మనం గ్లిటర్ వేయాల్సిన అవసరం ఉంటుంది. అదే మొత్తం తెల్లగా వేసారనుకోండి ఫేస్ అంతా అవుట్ అవుతుంది, ఫొటోస్లలో కూడా బాగా డామినేటింగ్ గా ఉంటది. మేకప్ వేసుకుంటారండి, కానీ మేకప్ కరెక్షన్స్ ఎలా వేసుకోవాలో కూడా తెలిసి ఉండాలి. సో మన ఛానల్ని ఫాలో అయితే ఖచ్చితంగా మేకప్ ఎలా చేసుకోవాలి అండ్ మన ఛానల్లో మేకప్ ట్యూటోరియల్స్ కూడా స్టార్ట్ అవబోతున్నాయండి.
సో నెక్స్ట్ గో ఫర్, నేనైతే ఎక్కువ వరకు బ్రషెస్ కానీ బ్లషెస్ కానీ అవన్నీ యూస్ చేయడానికి ఇష్టపడనండి. నేను నా చేతితోటే వేసుకుంటానండి, అదొక సాటిస్ఫాక్షన్. నా దగ్గర బ్రషెస్ కలెక్షన్ కూడా ఉందండి, అయినా కూడా నాకు చేతితోటి వేసుకుంటేనే కంఫర్ట్. సో ఇప్పుడు ఇది అయిపోయిందా, మనకి పౌడర్స్ గురించి అయితే డిస్క్రిప్షన్ అయిపోయింది. సో ఇది వచ్చేసి మనకి lipsticks, లిక్విడ్ lipsticks అంటారండి. సో ఈ లిక్విడ్ lipsticks ని కూడా lipstick లా కాకుండా ఇంకా ఎలా యూస్ చేయొచ్చు అంటే, చాలా మంది ఐలైనర్ ఉంటుంది కదా, ఈ ఐలైనర్ ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో పెట్టుకోవాలి అనుకుంటారండి. అలా కూడా మనం ట్రై చేసుకోవచ్చు. లేదు అట్లా నాకు వద్దు అనేసి అనుకుంటే ఇదిగోండి ఇదిగోండి నేను చిన్నగా తీసి lipstick ని ఐ షాడో లాగా, అంటే చీక్ టింట్ లాగా, ఐ షాడో ప్యాలెట్ లాగా యూస్ చేసుకోవచ్చు. చూడండి ఈ చీక్ కి ఈ చీక్ కి డిఫరెన్స్, ఇక్కడ గ్లిటర్ ఫినిషింగ్ ఉంది, ఇక్కడ పింక్ గా కనిపిస్తుంది చూసారా. అంటే ఒక్క ప్రోడక్ట్ నండి మనం అన్ని ఒక పది ప్రోడక్ట్స్ ని ఇక్కడ మనం రిప్లేస్ చేసే ఒక్క ప్రోడక్ట్ తోటి అయితే మనం చెప్పేసామండి. ఓకేనా? చూసారా, ఇదండి మన ఒక్క మేకప్ కిట్ తోటి దాదాపు మీకైతే నేను ఒక ఫోర్ టు ఫైవ్ థౌజండ్ వరకు మిగిలిచ్చే ఉంటానండి. Thank you అండి లాస్ట్ వరకు ఎవరైతే చూసారో. అదే కాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు మనీ సేవింగ్ టిప్స్ అయితే ఖచ్చితంగా మీకైతే తెలుస్తుందండి. ఎందుకు అంటే అందరూ మేకప్ అనేది యూజ్ చేస్తూ ఉంటారండి. టెన్ ఇయర్స్ నుంచి సెవెంటీ ఇయర్స్ వరకు ఎవరండి మేకప్ యూజ్ చేయండి చెప్పండి? మేకప్ యూజ్ చేయాలి, ఈవెన్ నేను యూజ్ చేస్తాను, బట్ మన బడ్జెట్ లో యూజ్ చేద్దాము. ఎవరో హీరోయిన్స్ వేలకు వేలు పెట్టుకుంటున్నారు కదా, మనం కూడా వేలకు వేలు పెట్టుకుంటే వాళ్ళు సంపాదిస్తారండి, మనకంత ఎక్కడుందండి బడ్జెట్. అందుకే ఇంకెందుకు లేట్, నేనైతే త్రీ హండ్రెడ్కి అయితే ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను. కాంబోస్లో నాకు ఇంకా కొన్ని కూడా వచ్చాయి, బట్ అవి మిస్ అయ్యాయి. ఒకవేళ మీకు కనుక లింక్ కావాలి అంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో లింక్ అని పెట్టేసేయండి. కమ్యూనిటీలో కూడా నేనైతే యాడ్ చేస్తానండి. Thank you for watching. ఎవరైతే ఎండ్ వరకు చూసారో చూసి వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రీగా మన మేకప్ ట్యూటోరియల్ని కూడా మీరు ఎంజాయ్ చేసేయచ్చు. బాయ్ అండి ఆల్ ఆఫ్ you.